ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న తండ్రి, స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడి తండ్రి, ఏ అపాయాలు ఏ ఆటంకాలు కీడులు రాకుండా క్షేమముగా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. ప్రశాంతమైన నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతయు దేవా, ఇది మొదలుకొని తండ్రి సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి తండ్రి. మేము చేసే తండ్రి పనులలో ప్రయత్నాల్లో మీరు తోడై నడిపించండి దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరచి స్థిరపరచెను. అవును తండ్రి, ఆకాశములకు సృష్టికర్తయగు మీరే దేవుడు తండ్రి. భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచిన గొప్ప దేవుడవు తండ్రి. భూమి నిరాకారముగా ఉండుట మీకు ఇష్టము లేక తండ్రి నివాస యోగ్యంగా భూమిని తండ్రి మీరు ఆశీర్వదించారు, దీవించారు తండ్రి. భూమిలో ఉన్న తండ్రి సమస్త ప్రజలను మీరు ఆశీర్వదించారు. భూమిపై ఉన్న ప్రభ సమస్త వాటన్నింటినీ మీరు ఆశీర్వదించి దీవించి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు దేవా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మీరే ప్రతి విషయంలో వారికి తోడై ఉండండి యేసయ్య. వారి యొక్క స్థితిగతులను ఎరిగిన గొప్ప దేవుడు మీరే గనుక వారికి కావలసిన సమాధానమును మీరు అనుగ్రహించండి తండ్రి. వారు ఏ ఉద్దేశాలతో ఉన్నారో తండ్రి, ఏ ఆలోచనలతో ఉన్నారో మీకు సమస్తము తెలుసు గనుక యేసయ్య వారి ఉద్దేశాలను వారి ఆలోచనలను సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి తండ్రి, స్వస్థపరచండి తండ్రి. ఆ రోజు ఎంతో మందిని మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేసిన గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ముట్టండి యేసయ్య. హరి కాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరచమని బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
దేవా, రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఏ ప్రాంతాల్లో అయితే తండ్రి మీ రక్షణ సువార్త లేదో ఆ ప్రాంతాల్లో మీ సేవకులను లేవనెత్తండి. యేసయ్య, మీకోసమై ప్రభా తండ్రి అనేక మంది లేచుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి. ప్రతి చోట్ల, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణాల్లో తండ్రి మీ సువార్త ముందుకు వెళ్ళుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని సహాయం అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను మీరు జ్ఞాపకం చేసుకుని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్య తండ్రి, మీరే తోడై నడిపించండి. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నెమ్మది, శాంతి, సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య తండ్రి, ఉదయము మొదలుకొని తండ్రి ఈ దినమంతా మాకు తోడై మమ్మల్ని నడిపించండి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకుని తోడై నడిపించమని ప్రార్థిస్తూ తండ్రి మీరే ప్రతి విషయంలో సహాయం అందించమని మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన, ప్రేమ కలిగిన, దయగలిగిన హస్తంలోకి సమర్పించుకుని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.